Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఏదైనా మనం తీసుకునే ఆహారం మీద మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం మనలో చాలామంది మారిన జీవనశైలి కారణంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారు. వాటిల్లో uric acid సమస్య ఒకటి. uric acid అనేది మన శరీరంలో కనిపించే ఒక వ్యర్థ పదార్థం. ఇది ప్యూరిన్ అనే రసాయన విచ్ఛిన్నం ద్వారా మన శరీరంలో ఏర్పడుతుంది. సాధారణంగా మనం కిడ్నీలు యూరిక్ యాసిడ్ను ఫిల్టర్ చేసి మూత్రం ద్వారా బయటకు పంపిస్తూ ఉంటాయి. అలా సరిగా కిడ్నీలు పనిచేయనప్పుడు కీళ్ల చుట్టూ చిన్న స్ఫటికాల రూపంలో ఈ uric acid పేరుకుపోతుంది. ఈ uric acid పెరగడం వలన కీళ్ళ నొప్పులు, వాపులు, నడవడంలో ఇబ్బంది వంటి అనేక రకాల సమస్యలు వస్తుంటాయి. అందువల్ల యూరిక్ యాసిడ్ను కంట్రోల్ చేసుకోవాలి. uric acid సమస్య వచ్చినప్పుడు డాక్టర్ చెప్పిన సూచనలు పాటిస్తూ మందులను వాడుతూ ఇలా ఇంటి చిట్కాలను ఫాలో అయితే చాలా తొందరగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అల్లం చాలా బాగా సహాయపడుతుంది. అల్లంలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అల్లం ఘాటుగా ఉంటుందని మనలో చాలామంది తినడానికి కొంచెం ఇష్టపడరు. కానీ అల్లంలో ఉన్న గుణాలు, లక్షణాలు, ప్రయోజనాల గురించి తెలిస్తే అసలు వదలరు. అల్లం వలన ఇమ్యూనిటీ పవర్ పెరిగి జీర్ణశక్తి పెరుగుతుంది. అలాగే కండరాల నొప్పులు తగ్గుతాయి. అల్లమును ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుంటే కీళ్ళ నొప్పులు, వాపు తగ్గించడంలో అల్లంలో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సహాయపడతాయి. అల్లం టీలో కూడా వేసుకుని తాగవచ్చు. అల్లం రెగ్యులర్గా తీసుకుంటే uric acid స్థాయిలు ఖచ్చితంగా తగ్గుతాయి. అల్లం పై తొక్క తీసి అల్లం నీటిలో వేసి మరిగించి తాగవచ్చు, లేదంటే టీలో కలుపుకొని తాగవచ్చు. అల్లం ఏ రూపంలో తీసుకున్నా మనకి ఈ ప్రయోజనాలు అందుతాయి. ఇక ఆ తర్వాత పసుపు. పసుపు మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఆరోగ్య ప్రయోజనాలుగాను అలాగే బ్యూటీ ప్రయోజనాల్లోనూ చాలా బాగా సహాయపడుతుంది. పురాతన కాలం నుండి పసుపును విరివిగానే వాడుతున్నారు. వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి మన శరీరాన్ని కాపాడుతుంది. సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలు అన్నింటినీ తగ్గిస్తుంది. పసుపులో శక్తివంతమైన కర్కుమిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది శరీరంలో uric acid స్థాయిలను తగ్గించడంలో సహాయపడి కీళ్ళ నొప్పులు, వాపును తగ్గించడంలో కీలకమైన పాత్రను పోషిస్తుంది. ఈ చలికాలంలో నొప్పులు విపరీతంగా ఉంటాయి కాబట్టి ఈ సీజన్లో పసుపు తీసుకోవడం చాలా మంచిది. పసుపును వంటల్లో వేసుకోవచ్చు, లేదంటే ఒక గ్లాసు నీటిలో అంటే గోరువెచ్చని నీటిలో పసుపు కలిపి తాగవచ్చు, లేదంటే ఒక గ్లాసు గోరువెచ్చని పాలల్లో పసుపు కలిపి తీసుకోవచ్చు. పసుపును ఏ రూపంలో ఎలా తీసుకున్నా uric acid స్థాయిలు తగ్గుతాయి. అయితే మార్కెట్లో దొరికే ప్యాకెట్ పసుపు కాకుండా పసుపు కొమ్ములను తెచ్చి ఆడించి తయారు చేసిన పసుపును వాడితే మంచిది. ఎందుకంటే ప్యాకెట్ పసుపులో కొన్ని రసాయనాలు కలిసే అవకాశం ఉంది. పసుపులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి కాబట్టి శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కూడా కరిగిస్తుంది. డయాబెటీస్ నియంత్రణలో ఉంచడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ముఖ్యంగా శరీరంలో ఇమ్యూనిటీని పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఆ తర్వాత మెంతులు. మెంతులలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇవి కూరకు రుచినివ్వడమే కాకుండా మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. మెంతులు చేదుగా ఉంటాయని మనలో చాలామంది తినడానికి ఇష్టపడరు. కానీ మెంతులలో ఉన్న పోషకాల గురించి తెలిస్తే ఖచ్చితంగా తింటారు. మెంతుల్లో పొటాషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉంచుతుంది. అలాగే గెలక్లోమనన్ అనే సమ్మేళనం ఎక్కువగా ఉండటం వలన రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండెకు ఎటువంటి సమస్యలు లేకుండా గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఎముకలను బలంగా చేయటానికి కూడా మెంతుల్లో ఉన్న పోషకాలు సహాయపడతాయి. దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు uric acid స్థాయిలను తగ్గించి కీళ్ళ నొప్పులు తగ్గేలా చేస్తాయి. పావు స్పూన్ మెంతులను తీసుకుని రాత్రి సమయంలో నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం నానిన మెంతులను తింటూ ఆ నీటిని తాగితే మంచిది. కీళ్ళ నొప్పులు తగ్గడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. ఎన్నో ప్రయోజనాలు ఉన్న మెంతులను ఖచ్చితంగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మెంతులలో ఉన్న పోషకాలు రక్తంలో uric acid స్థాయిలను తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాస్త సమయాన్ని కేటాయించి ఇటువంటి చిట్కాలను ఫాలో అయితే మనం ఆరోగ్యంగా ఉండటానికి చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి మీరు కూడా ఫాలో అవ్వండి. ఇక ఆ తర్వాత జీలకర్ర. జీలకర్రను మనం రెగ్యులర్గా వంటల్లో వాడుతూ ఉంటాం. జీలకర్ర జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన uric acid స్థాయిలను తగ్గించి కీళ్ళ నొప్పులను తగ్గించడంలో సహాయపడటమే కాకుండా ఎముకలు బలంగా ఉండేలా చేస్తుంది. శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగిస్తుంది. అలాగే జీలకర్ర డయాబెటీస్ నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. కాబట్టి జీలకర్రను మనం వంటల్లో వాడుతూ ఉంటాం. అలాగే జీలకర్ర నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే ఒక పావు స్పూన్ జీలకర్ర నోట్లో వేసుకుని బాగా నమిలి మింగి ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని తాగవచ్చు. uric acid సమస్యను తగ్గించడానికి జీలకర్ర చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జీలకర్ర కూడా మనకు చాలా సులువుగానే మనకు అందుబాటులో ఉంటుంది. మన వంటింట్లో ప్రతిరోజు జీలకర్రను వాడుతూ ఉంటాం. జీలకర్రలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా జీలకర్రను వాడటానికి ప్రయత్నం చేయండి. uric acid స్థాయిలు పెరిగితే ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే uric acid స్థాయిలను తగ్గించుకోవాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మూలం నుంచి తగ్గించుకోవాలి. అప్పుడే సమస్య పెద్దది కాకుండా చాలా తొందరగా తగ్గిపోతుంది. కాబట్టి మీరు కూడా జీలకర్రను తీసుకుని ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. ఇక ఆ తర్వాత లవంగాలు. లవంగాలు మన ఆహారం రుచిని రెట్టింపు చేయటంతో పాటు మన శరీరానికి అవసరమైన పోషకాలను, బలాన్ని అందిస్తాయి. లవంగాల్లో ప్రోటీన్, ఐరన్, కార్బోహైడ్రేట్స్, కాల్షియం వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ పోషకాలన్నీ మనకు ఎన్నో రకాలుగా ప్రయోజనాలను అందిస్తాయి. లవంగాలు uric acid స్థాయిలను తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. లవంగాల నోట్లో పెట్టుకుని నమిలి మింగవచ్చు, లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు, లేదంటే రెండు లవంగాలు నీటిలో వేసి రెండు మూడు గంటలు అయ్యాక ఆ నీటిని వడగట్టి తాగవచ్చు, లేదంటే మనం రెగ్యులర్గా తాగే టీలో వేసుకుని తాగవచ్చు. లవంగాలను ఎలా తీసుకున్నా మనకు ప్రయోజనాలు అందుతాయి. ముఖ్యంగా uric acid స్థాయిలను తగ్గించుకోవడానికి లవంగాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. లవంగాలు మనకు ఒక లవ మసాలా దినుసుగా మాత్రమే తెలుసు, కానీ లవంగాలలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నోటి దుర్వాసన, చిగుళ్ళు నొప్పులు వంటి సమస్యలను తగ్గించడానికి లవంగాలు చాలా బాగా సహాయపడతాయి. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి కూడా లవంగాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. లవంగాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. కాబట్టి లవంగాలను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే uric acid స్థాయిలు చాలా అద్భుతంగా తగ్గుతాయి. అయితే ఈ చిట్కాలను ఫాలో అవుతున్నామని చెప్పి మనం ఎప్పుడూ మందులను అశ్రద్ధ చేయకూడదు. మందులను వాడుతూ ఇలాంటి చిట్కాలను వాడుతూ ఉండాలి. ఇక ఆ తర్వాత దాల్చిన చెక్క. దాల్చిన చెక్కలో మన ఆరోగ్యానికి సహాయపడే ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇందులో ఉన్న ఫ్లావనాయిడ్స్ గుండె జబ్బులను తగ్గించడమే కాకుండా శరీరంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి. అంతేకాకుండా uric acid స్థాయిలను నియంత్రించడంలో దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. ప్రతిరోజు దాల్చిన చెక్కను తీసుకుంటే ఎన్నో రకాలుగా మన శరీరానికి సహాయపడుతుంది. పావు స్పూన్ దాల్చిన చెక్క పౌడర్ తీసుకుని గోరువెచ్చని నీటిలో కలుపుకొని తీసుకోవచ్చు, లేదంటే మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు, లేదంటే దాల్చిన చెక్క నీటిలో వేసి బాగా మరిగించి వడగట్టి తీసుకోవచ్చు. దాల్చిన చెక్కను ఎలా తీసుకున్నా దానిలో ఉన్న ప్రయోజనాలు మనకు అందుతాయి. అయితే దాల్చిన చెక్క పొడి వాడినప్పుడు మార్కెట్లో దొరికే పొడి కాకుండా దాల్చిన చెక్కను తెచ్చుకుని మనం పొడిగా తయారు చేసుకుని వాడితే మంచిది. దాల్చిన చెక్కలో ఉన్న ప్రయోజనాలు బరువు తగ్గాలనుకునే వారికి కూడా సహాయపడతాయి. ఎందుకంటే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వుని కరిగించి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచి రక్తంలో చక్కెర స్థాయిలు తీవ్రమైన హెచ్చుతగ్గులు లేకుండా కాపాడటంలో కూడా దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి దాల్చిన చెక్కను కూడా వాడి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. దాల్చిన చెక్కలో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. చూశారు కదా, uric acid స్థాయిలు తగ్గాలి అంటే మనం వంటింట్లో ఉన్న కొన్ని వస్తువులను రెగ్యులర్గా వాడుతూ ఉంటే uric acid స్థాయిలు తగ్గుతాయి. uric acid స్థాయిలు తగ్గాలంటే ఇలా చిట్కాలను ఫాలో అవుతూ, డాక్టర్ చెప్పిన సూచనలు ఫాలో అవుతూ ఎక్కువగా నీటిని తాగుతూ ఉంటే శరీరం నుండి విష పదార్థాలన్నీ బయటకు వచ్చేస్తాయి. అలాగే మసాలా ఆహారాలకు, ఫ్రైడ్ ఆహారాలకు దూరంగా ఉండాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. వాకింగ్, యోగా వంటివి చేస్తూ ఉండాలి. బరువు పెరగకుండా చూసుకోవాలి. అధిక బరువు కూడా uric acid స్థాయిలు పెరగటానికి కారణమవుతుంది. కాబట్టి మన వంటింట్లో ఉన్న ఈ మసాలా దినుసులన్నీ మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతున్నాయి. కాబట్టి మీరు కూడా వీటిని రెగ్యులర్గా వాడుతూ ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. ఇప్పుడు మనం చెప్పిన అన్నీ కూడా మన వంటగదిలో చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. ముఖ్యంగా uric acid స్థాయిలను తగ్గించడానికి ఇప్పుడు చెప్పిన ఈ ఆహారాలు అన్నీ చాలా బాగా సహాయపడతాయి. uric acid స్థాయిలు పెరిగాయంటే విపరీతమైన కీళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. నడవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి uric acid స్థాయిలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.